జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారు, ప్రజల్లోకి రారు, ప్రజా పోరాటాలు చేయరు, పార్టీ శ్రేణులతో మీటింగ్లు పెట్టరు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వరు. టోటల్గా చెప్పాలంటే ఆయన ఏపీలోనే ఉండరండి, ఆయన బెంగళూరులో ఉంటారు. కర్ణాటక రాజకీయాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అతను. ఏపీని ఓ రకంగా చెప్పాలంటే మర్చిపోయాడు. కానీ పొరపాటున ఎప్పుడైనా ఎవరైనా వైసీపీ వాడు పెళ్ళో పేరంటో జరిగితే ఒక ఐదు నిమిషాల్లో అలా కనపడి అలా వెళ్ళిపోతాడు. ఎవరైనా అరెస్ట్ అయ్యారనుకోండి, అతనికి బాగా కావాల్సిన వాళ్ళు, అతని సైకాలజీకి బాగా దగ్గరైన వాళ్ళు, అందరూ కాదండి, అతని సైకాలజీకి దగ్గరైన వాళ్ళు కొంతమంది అరెస్ట్ అయితే అటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చి చూసి ఒక నిమిషం రెండు నిమిషాలు ఉండి వెళ్ళిపోతాడు అంతే. అంతకు మించి ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఆయన ఏమీ చేయడు. మీరు ఎన్ని చెప్పండి, వైసీపీ వాళ్ళు ఎన్ని గగ్గోలు పెట్టనివ్వండి, కార్యకర్తలు ఎంత అలర చేయనివ్వండి, ఆయన మాత్రం అయ్యే చేస్తాడు. ఏపీకి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతాడు. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చేస్తాడండి, దానికోసం కొన్ని కోట్లు కూడా ఖర్చు పెట్టాడు.